భోజన ప్రియులందరికీ నమస్కారం. పల్నాడు రుచులకి స్వాగతం.
అప్పుడప్పుడు మన ఆడవాళ్ళకి వంట చేయాలంటే కొంచెం బద్ధకంగా ఉంటుంది కదా, అలాంటప్పుడు కూరతో పని లేకుండా ఇది ఒక్కటి చేసుకుంటే చాలు. లంచ్కే కాదు బ్రేక్ఫాస్ట్లో కూడా చేసుకోవచ్చు. అలాగే చాలా హెల్దీ కూడా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ దాల్ కిచడీని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒకటిన్నర కప్పుల వరకు బియ్యం వేసుకోవాలి. అలాగే వన్ థర్డ్ కప్ కందిపప్పు, వన్ థర్డ్ కప్ పచ్చిపప్పు, వన్ థర్డ్ కప్ పెసరపప్పు వేసుకొని నీళ్లు పోసి శుభ్రంగా కడిగేసుకోవాలి. పచ్చిపప్పు అనేది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇందులోకి నీళ్లు పోసుకుందాము. ఇప్పుడు వీటిని ఒక అరగంట సేపు పక్కన నానబెట్టుకుందాము. ఒక అరగంట తర్వాత ఇవి కొంచెం నానిపోయినాయి కదా, ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోకి నీళ్లతో సహా ఈ బియ్యాన్ని వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మూడు నుంచి నాలుగు కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ రానివ్వాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీస్తే అన్నం మనకి ఈ విధంగా ఉడికి ఉంటుంది. దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి గిన్నె కానీ కడాయి కానీ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాము. ఈ ఉల్లిపాయలు అనేవి మనకు కొంచెం వేగాలి, ఒక ఐదు నిమిషాలు వేయించుకుందాము. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. ఒక రెండు టమాటాలని ఇట్లా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కల్ని వేసుకోవాలి. ఈ టమాటాలు అనేవి బాగా మెత్తపడిపోవాలి, ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడే ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక ఐదు నిమిషాలకి మనకి ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు అంతా వేగిపోతాయి కదా, ఇందులో కొంచెం పసుపు అలాగే కొంచెం కారం వేసుకుందాము. ధనియాలు జీలకర్ర వేయించుకొని పొడి చేసుకొని ఆ పొడిని ఒక రెండు స్పూన్లు వేసుకుందాము. మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట రైస్కి, ఇది తప్పకుండా వేసుకోండి. ఇలాగ ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్నాం కదా ఇందాక అన్నము, ఆ అన్నాన్ని వేసేసుకుందాము.
రైస్ అంతా వేసిన తర్వాత ఇందులోకి ఒక మూడు కప్పుల వరకు వాటర్ పోసుకుందాము. వాటర్ పోసిన తర్వాత రైస్ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాము. మనకి కిచిడి అనేది కొంచెం జారుగా కావాలనుకుంటే ఇంకొక రెండు కప్పుల వరకు వాటర్ పోసుకోవచ్చు. ఇలాగ రైస్ మొత్తాన్ని కలిపి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఇంకొక రెండు కప్పుల వరకు వాటర్ పోసుకున్నాను. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకొని కలిపేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కలిపేసుకుందాము. ఇలాగ ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని కలిపేసుకుందాము. మనకి ఇక్కడ ఇంత జారుగా ఉంటే సరిపోతుంది, ఎందుకంటే ఇది ఆరే కొద్ది గట్టి పడిపోయిద్ది.
కాబట్టి మనం ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి పోపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి చిన్న కడాయి పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుందాము. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె కూడా వేసుకుందాము. ఇవి రెండు వేగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పోపు దినుసులు వేసుకుందాము. అలాగే మూడు నాలుగు వెల్లుల్లిని దంచి వేసుకుందాము. ఒక రెండు ఎండుమిర్చిని కూడా తుంచి వేసేసుకుందాము. చివరగా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కిచిడీలో వేసి కలిపేసుకోవాలి. నెయ్యితో పోపు పెడితేనే చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా నెయ్యితోనే ట్రై చేయండి. ఇలా కలిపేసుకొని దించేసుకుంటే మన వేడి వేడి దాల్ కిచిడి రెడీ అయిపోయినట్టే. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thanks for watching. కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి.